ఫార్ములా ఈ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ఆయన్ను విచారిస్తున్నారు. ఈ నెల 7న మరోసారి నోటీసులు ఇచ్చిన ఈడీ అధికారులు 16న తమ విచారణకు హాజరు కావాలని కోరారు. దీంతో కాసేపటి కింద తన నివాసం నుంచి బయలుదేరి ఈడీ కార్యాలయానికి చేరుకున్నారు. ఈ నేపథ్యంలో ఈడీ కార్యాలయం ఎదుట భారీగా పోలీస్ బలగాలను మోహరించారు. మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు. Formula E Race కేసులో మాజీ మంత్రి కేటీఆర్ ఈడీ ఎదుట హాజరయ్యారు. సుమారు 200 మంది పోలీసులు అక్కడ మోహరించారు. వాస్తవానికి ఈ నెల 7న ఆయన హాజరు కావాల్సి ఉన్నా తాను రాలేనని కేటీఆర్ చెప్పడంతో 16న విచారణకు హాజరు కావాలని ఈడీ అధికారులు మరోసారి నోటీసులు ఇచ్చారు. ఫార్ములా ఈ రేస్లో నిబంధనల ఉల్లంఘనపై ఏసీబీ దర్యాప్తు చేస్తుండగా ఇందులో ఆర్బీఐ అనుమతి లేకుండా విదేశీ సంస్థకు నిధులు చెల్లింపుపై ఈడీ మరో కేసు నమోదు చేసింది. దర్యాప్తులో భాగంగా ఇప్పటికే ఇదే కేసులో నిందితులుగా ఉన్న అప్పటి పురపాలక పట్టణాభివృద్ధి శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అరవింద్ కుమార్, హెచ్ఎండిఏ మాజీ చీఫ్ ఇంజనీర్ బిఎల్ఎన్ రెడ్డిలను ఈడీ విచారించింది. మరోవైపు ఏసీబీ తనపై నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ను కొట్టేయాలని కేటీఆర్ దాఖలు చేసిన క్వాష్ పిటిషన్ ను హైకోర్టు తిరస్కరించింది. దీన్ని సవాల్ చేస్తూ కేటీఆర్ వేసిన పిటిషన్ ను నిన్న డిస్మిస్ యూస్ విత్డ్రాగా ప్రకటిస్తూ సుప్రీంకోర్టు ఉత్తర్వులనిచ్చిన నేపథ్యంలో ఈడీ విచారణకు ప్రాధాన్యం ఏర్పడింది. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ బషీర్బాగ్ ఈడీ ఆఫీస్ కు చేరుకున్నారు. అక్కడికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రవిచంద్ర అందిస్తారు. ఎస్ రవిచంద్ర, అక్కడ పరిస్థితి ఏంటి? ఆల్రెడీ చూస్తే ఫస్ట్ ముందుగా ఉద్రిక్తత వాతావరణం కనిపించింది, ఇప్పుడు అది సద్దుమణిగిందా, విచారణ స్టార్ట్ అయిందా, దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
సునీత, అయితే విచారణ ప్రారంభమైంది. సుమారు అరగంట సమయమైంది. కేటీఆర్ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు విచారణ చేపడుతున్నారు. అయితే ఆయన ఇక్కడికి రావటానికంటే ముందు ఆయన నందినగర్ నుంచి బయలుదేరా లేదంటే గచ్చిబౌలిలోని తన ఫామ్ హౌస్ నుంచి బయలుదేరా అన్నట్టుగా స్పష్టత కూడా లేదని చెప్పుకోవచ్చు. ఒక వేరే అడ్వకేట్లతోటి సుదీర్ఘంగా భేటీ అయ్యారు. ఇవాళ ఉదయం నుంచే అడ్వకేట్లతోటి సమావేశమైనట్టు కేటీఆర్ ఆ తర్వాత ఓ రిసార్ట్ నుంచి ఒక ఫామ్ హౌస్ నుంచి వచ్చినట్టు తెలుస్తుంది. అయితే ఆయనకి ఎవరికీ సమాచారం లేదు. కేటీఆర్ ఎక్కడ ఉన్నారన్న సమాచారం, ఎక్కడి నుంచి కేటీఆర్ ఇవాళ ఈడీ కార్యాలయానికి వస్తురన్న సమాచారం కూడా అప్పటి వరకు లేదని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడికి వచ్చారు. సరైన సమయానికి అంటే 10:30 సమయానికి వచ్చారని చెప్పుకోవచ్చు. ఇప్పటికీ విచారణ ప్రారంభమైపోయింది, అరగంట సమయం అయిపోయిందని చెప్పుకోవచ్చు. దీంతో విచారణ ఇందులో ఈడీ ఎక్కువగా ఫెమా చట్టం కావచ్చు, foreign exchange management act FEMA act కావచ్చు, PMLA prevention of money laundering act కావచ్చు, ఈ రెండు చట్టాలను ఉల్లంఘిస్తూ ఒక విదేశీ సంస్థకు FEO కంపెనీకి సుమారు 45 కోట్లు విదేశీ అంటే పౌండ్ల రూపంలో బ్రిటన్ కంపెనీకి వెళ్ళాయి. ఆ దేశ కరెన్సీ పౌండ్ రూపంలో వెళ్ళాయి. అయితే ఒక దేశం నుంచి విదేశాలకు నిధులు బదలాయింపు చేసేట సమయంలో ఆర్బీఐ అనుమతులు తీసుకోవాల్సి ఉంటుంది. అలాంటి అనుమతులు కూడా తీసుకోలేదు. దాంతోపాటు మంత్రిమండలి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. అలా నిర్ణయం కూడా తీసుకోలేదు. ఆర్థిక శాఖ అనుమతులు కూడా తీసుకోలేదు. ఈ విధంగా విచారణ చేపడుతుందని చెప్పుకోవచ్చు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు ఈడీ విచారణ చేపడుతుందని చెప్పుకోవచ్చు. అంతకంటే ముందు మొన్నటికి మొన్న బిఎల్ఎన్ రెడ్డి A3గా ఉన్నారు. ఈయన BLN Reddy Hyderabad development corporation అంటే ఆయా హెచ్ఎండిఏకి అప్పట్లో ఆయన ప్రధాన ఇంజనీర్గా ఉన్నారు, చీఫ్ ఇంజనీర్గా ఉన్నారు. ఆయనను విచారణ చేపట్టింది. 6 గంటల పాటు ఈడీ విచారించింది. ఆ తర్వాత ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ను కూడా విచారణ చేపట్టింది ఈడీ. దీంతో వాళ్ళిద్దరు ఇచ్చినట్టుగా అప్పట్లో ఆయన ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ కూడా అప్పుడు ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీగా అంటే ఆ శాఖకు పురపాలక శాఖకు ముఖ్య కార్యదర్శిగా పనిచేశారు ఆ సమయంలో. అయితే ఆయనను కూడా A2గా దాంతోపాటు బిఎల్ఎన్ రెడ్డి A3గా ఆ విధంగా కేసులు నమోదు చేశారు. వాళ్ళిద్దరు ఇచ్చినట్టుగా వాంగ్మూలం ఆధారంగా, వాళ్ళు ఇచ్చినట్టుగా స్టేట్మెంట్ ఆధారంగా ఇవాళ కేటీఆర్ను ఈడీ ప్రశ్నిస్తుందని చెప్పుకోవచ్చు. ఆ రెండు చట్టాల ఉల్లంఘన కావచ్చు, వాళ్ళిద్దరు ఇచ్చినట్టుగా వాంగ్మూలం కావచ్చు, ఆ రెండు ప్రకారం విచారణ చేపడుతున్నారు. సుమారు 30 ప్రశ్నలు, దాంతోపాటు అనుబంధ ప్రశ్నలు కూడా ఈయన ఇచ్చేటట్టుగా సమాధానాన్ని బట్టి అనుబంధ ప్రశ్నలు కూడా ఉంటాయి. ఈ విధంగా సుదీర్ఘంగా విచారించేటట్టుగా అవకాశాలు ఉంది. కేటీఆర్కు మధ్యాహ్నం ఇక్కడే మధ్యాహ్న భోజనం కూడా ఇక్కడే పెట్టేటట్టుగా అవకాశం ఉంది. ఆ తర్వాత సాయంత్రం వరకు కూడా విచారణ కొనసాగుతుంది. సాయంత్రం ఇక్కడి నుంచి పంపించేటట్టుగా అవకాశం ఉంది. అయితే ఇక్కడికి వచ్చినట్టుగా సమయంలో, కేటీఆర్ వచ్చినట్టుగా సమయంలో కూడా పెద్ద ఎత్తున బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వచ్చారు, దాంతోపాటు మాజీ ఎమ్మెల్యేలు వచ్చారు, మాజీ మంత్రులు కూడా వచ్చారు. ఇక్కడికి వచ్చినట్టుగా వాళ్ళని పోలీసులు ఆపేటట్టుగా ప్రయత్నం చేస్తారు. వాళ్ళు నినాదాలు కూడా పెద్ద గట్టిగానే ఇచ్చారని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ ఈడీ కార్యాలయంలో విచారణ కొనసాగుతుంది. ఇక్కడ ఇలాంటి డిస్టర్బెన్స్ చేయొద్దు, ఇలాంటి ఇబ్బందులు పెట్టొద్దు అంటూ కూడా పోలీసులు సర్ది చెప్పారు. దాంతో కొంతమంది ఒకరిద్దరిని వ్యాన్లు ఎక్కించి కూడా పంపించారని చెప్పుకోవచ్చు. దీంతో ఇప్పటివరకు అయితే ప్రశాంతంగా ఉంది. ఈడీ కార్యాలయం దగ్గర ప్రశాంతంగా ఉంది. ఓ పక్కన మరో పక్క లోపల కూడా కేటీఆర్ విచారణ కొనసాగుతుంది. అర్ధగంట సమయం అయిందని చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా బీఆర్ఎస్ కార్యకర్తలు, నేతలు ఈ చుట్టుపక్కల ఉన్నట్టు కూడా పోలీస్ ఇంటెలిజెన్స్ సమాచారం కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఇదే సమయంలో ఈడీ విచారణ చేపడుతుంది. ఈ సమయంలోనే అటు గాంధీ భవన్ దగ్గర కావచ్చు, అంతేకాకుండా బీజేపీ ఆఫీస్ ఈ పక్కనే ఉంటాయి, దగ్గరలో ఉంటాయి. ఇక్కడ ఇది అసెంబ్లీకి దగ్గరలో ఈడీ కార్యాలయం, ఈ పక్కనే ఎల్బీ స్టేడియం ఉంది. ఇది ఇప్పుడు ఎల్బీ స్టేడియం మనకు ఇటు సైడ్ ఉంది, మన వెనకాల ఇటు సైడ్ వచ్చేసి ఈడీ కార్యాలయం ఉంది. ఎల్బీ స్టేడియంకు ఆపోజిట్లో ఈడీ కార్యాలయం ఉంది. ఈ వెనకాలని దగ్గరలోనే నాంపల్లిలో గాంధీ భవన్ ఉంటుంది. గాంధీ భవన్కు దగ్గరలో బీజేపీ ఆఫీసు ఉంటుంది. ఈ గాంధీ భవన్కు కావచ్చు, బీజేపీ ఆఫీసుకు కూడా భారీ భద్రత ఏర్పాటు చేశారు పోలీసులు. ఎందుకంటే ఇక్కడ నుంచి టీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలు ఇక్కడికి వచ్చారు. మరి అక్కడికి వెళ్ళి ఏమన్నా ఆందోళన కావచ్చు, ఏదన్నా రాళ్ళు రువ్వటం అలాంటి కార్యక్రమాలు, ఇలాంటి విఘాతాలు కలగకుండా ఉండేందుకు కూడా భద్రత ఏర్పాటు చేశారు ముందస్తు చర్యల్లో అని చెప్పుకోవచ్చు. మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు. ఇప్పుడే కొద్దిగా వదిలారని చెప్పుకోవచ్చు. మన వెనకాల కనిపిస్తున్న వాహనాలు వెళ్తున్నట్టుగా జనాలు పండగకి వెళ్ళి తిరిగి వెళ్తున్నట్టుగా వాహనాలుగా ఈ విధంగా చెప్పుకోవచ్చు. దీంతో ట్రాఫిక్ ఇబ్బందులు కాకుండా ఉండేందుకు కూడా జాగ్రత్తలు తీసుకున్నారని చెప్పుకోవచ్చు. మొత్తానికి ఫెమా చట్టం కావచ్చు, పిఎంఎల్ఏ చట్టం కావచ్చు, ఆ రెండింటిని ఉల్లంఘించారు. మంత్రిగా మీరు ఇలాంటి నిధులు విదేశీ సంస్థలకు వెళ్ళేటప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఎందుకు తీసుకోలేదన్న కోణంలోనే ఈడీ విచారణ కొనసాగిస్తుందని చెప్పుకోవచ్చు. Sunitha.
Right Ravichandra, thank you.